సెంటర్ ఫర్ డొమెస్టిక్ ఎకానమీ పాలసీ రీసెర్చ్ ఆధ్వర్యంలో ఢిల్లీ ఐఐటిలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశంలోని బైరైటిస్ నిక్షేపాలపై నివేదిక విడుదల చేశారు మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్. ఈ ప్రోగ్రాంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 12 ఏళ్లలో బైరైటిస్ నిక్షేపాలు అంతరించిపోయాయని, అలా జరిగితే ప్రమాదమేనని ప్రవీణ్ ప్రకాష్ హెచ్చరించారు. ఇది దేశానికి హెచ్చరిక లాంటిదని, దేశానికి డిఫెన్స్ సెక్యూరిటీ ఎంత ముఖ్యమో ఎనర్జీ సెక్యూరిటీ కూడా అంతే ముఖ్యమని గుర్తు చేశారు.
ఇంపార్టెంట్, ఎనర్జీ సెక్యూరిటీ కూడా అంతే ఇంపార్టెంట్. బెరైట్స్ లేకపోతే మా దగ్గర కోట్లు కోట్లు రిజర్వ్ ఉండొచ్చు కృష్ణా గోదావరి బేసిన్లో, చేసింది ఏం లేదు. ఎందుకంటే బెరైట్స్ తప్ప దీనికి డ్రిల్లింగ్ జరగదు. బట్ ఇది ఒక ఆంధ్రప్రదేశ్ ఇష్యూ కాదు, ఇది దేశం ఇష్యూ. బైరైట్స్ మైనింగ్ తగ్గాలి. బట్ తగ్గాలి అంటే దీనికి రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి అంటే ఏపీఎండిసి రెవెన్యూ తగ్గుతాయి, మన ఏపీఎండిసి రెవెన్యూ ప్లేస్ చేసుకొని మన బాండ్ తీసుకున్నాం మనం. రెండోది మంగంపేట కడపలో ఉన్న చాలామంది బీదా ఫ్యామిలీ దీని మీద డిపెండ్ అయి ఉంటారు, వాళ్ళ సంగతి ఏమిటి? ఈ రెండు దీనికి సొల్యూషన్స్ ఉన్నాయి. బాండ్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకోవచ్చు, అంటే రీపేమెంట్ దీనికి గవర్నమెంట్ ఇండియా తీసుకోవచ్చు. రెండు అంటే ఈ ఫ్యామిలీస్కి మీనింగ్ఫుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అంటే అంతకుముందు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కడప స్టీల్ ప్లాంట్ మనం భావించాం, అది పెడితే వాళ్ళకి ఫ్యామిలీస్కి దీంట్లో మనం ఉద్యోగం ఇవ్వచ్చు. మూడోది అక్కడ ఓవర్ బర్డన్స్ ఉన్నాయి మంగంపేటలో, ఓవర్ బర్డన్స్లో ఫుల్రిన్ కూడా ఉంది అనుకున్నారు. కాబట్టి ఫుల్రిన్ రీసెర్చ్ చేసుకొని ఆ ఓవర్ బర్డన్ నుంచి మళ్ళీ అయినా మనం వాల్యూ ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఇష్యూ ఎట్లా ఉంది అంటే నువ్వే నేనాలాగా దీనికి ఇది ఇష్యూ చాలా అలార్మింగ్గా ఉంది. కానీ యూసేజ్ పెట్రోలియంకి ఉంది, యూసేజ్ పెట్రోలియంకి ఉంది, యూసేజ్ పెట్రోలియంకి ఉంది. పెట్రోలియంకి ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ సబ్జెక్ట్. కానీ ఇది ఈ క్రైసిస్లో ఒక ఆపర్చునిటీ కూడా ఉంది. ఏ రకంగా మనం అనుకుంటున్నాము that India ఒక విశ్వగురువు అవుతారు, విశ్వగురువు అవుతారు. ఆంధ్రప్రదేశ్కి దేశం గురువు అవడానికి, నేషన్ గురువు అవడానికి ఒక అవకాశం ఉంది. సుమోటోగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పిన ముందు state government, Andhra Pradesh government, government of ఇండియాకి వెళ్ళి నేను దేశం కోసం ఆలోచన చేస్తున్నాను, అట్లా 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 చేస్తే మీరు కడప స్టీల్ ప్లాంట్ మీరు ఎస్టాబ్లిష్ చేయండి, నేను తగ్గిస్తాం. మళ్ళీ మీకు మంగంపేట కానీ రైల్వే కోడూరు కానీ చుట్టుపక్కల అన్ని మండల్స్ ఉన్నాయి, అక్కడ ఉన్న అన్ని ఫ్యామిలీ మీ కడప మీకు తెలుసు కదా, కడపలో ఇక్కడ మీకు ఇరిగేషన్ ఉందా, అక్కడ నేను వేరేనా ఉందా అక్కడ, ఈ అందరూ అక్కడ ఈ బ్యారైట్స్ మీద డిపెండ్ ఉంటారు. ఇక్కడ అన్నీ మీకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండొచ్చు, లోవర్ క్లాస్. కాబట్టి ఆల్టర్నేటివ్ మెకానిజం దీనికి కడప స్టీల్ ప్లాంటే. ఎందుకంటే మీకు తెలుసు కదా రాయలసీమ కడప అంటే మినరల్సే ఉన్నాయి, మినరల్స్ అండ్ బళ్ళారి పక్కన ఉంది మనకి. సో గవర్నమెంట్ దీనికి ఈ ఇష్యూకి మనమే ఆంధ్రప్రదేశే తీసుకొని టేకప్ తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో సెటిల్ చేస్తే మనం వాళ్ళకి మేలు జరుగుతాయి, కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది, 10 సంవత్సరాల్లో అయిపోతుంది. మా దగ్గర అప్పుడు కోట్ల రిజర్వ్స్ ఉన్నాయి, మనకి పెట్రోలియం రిజర్వ్స్ ఉన్నాయి. చైనా అంటే నీకు ఇవ్వము అంటారు, టర్కీ అంటే నీకు ఇవ్వను అంటారు, యూఎస్ఏ మీకు ఇవ్వను అంటాం, బైరైట్స్ ఇవ్వము నీకు అంటారు. ఈరోజు సెంటర్ ఫర్ డొమెస్టిక్ ఎకానమీ ఫర్ రీసెర్చ్కి చైర్మన్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.